పీకల దాకా మద్యం సేవించిన అనంతరం ఇద్దరి మధ్య మాటామాట పెరిగి ఓ వృద్ధుడి హత్యకు దారితీసింది. సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. vemulawada పట్టణ శివారులోని చెక్కపల్లి రహదారిలోని ఓ వ్యవసాయ భూమిలో కూలీలుగా పనిచేస్తున్న ఆనందం రాజయ్య అనే ఇద్దరు వ్యక్తులు వ్యవసాయ పొలంలో మద్యం సేవించి తాగిన మైకంలో మాటామాటా పెరిగి ఆగ్రహంతో ఒకరిపై ఒకరు పారలతో దాడి చేసుకున్నారు. ఈ దాడిలో జూలపల్లి మండలానికి చెందిన మర్రిపల్లి రాజయ్య అనే వ్యక్తికి తీవ్ర గాయాలు కాగా అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం తెలుసుకున్న డీఎస్పీ నాగేంద్రచారి సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. ఆయన వెంట town C I Prasad, S I Anjaiah ఉన్నారు.
ఇగో గిట్లది గట్ల కాకుండా ఇక్కడికి వెళ్ళి.
నేను చిన్నప్పుడే మా అమ్మ చనిపోయిన వల్ల నేను వాడకపో
కాదు కాదు, నిన్న మీ నాన్న తీసుకొచ్చినావు కదా, అక్కడ మీ తెలుగుంటకెళ్ళి పట్టుకొచ్చినా అక్కడ ఎన్ని రోజులు ఉన్నారు?
తెలుగు.
సిక్స్టీ ఇయర్స్ పెద్ద మనిషి రాజయ్య, ఆయన ఇక్కడ తోటలో పనిచేస్తుంటే అతని తోటి పనిచేసే ఇంకొక వ్యక్తి ఆనందం అనే వ్యక్తి చింతలతన, అతను పారతోటి ఏదో పద బలమైన ఆయుధంతో కొట్టి చంపిండు. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు.